హాయ్ అందరికీ, welcome to all in one A2 vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వీళ్ళు వచ్చి బెంగళూరులో ఉంటారు అనమాట, మా అక్క వాళ్ళ పిల్లలు. ముందు అందరికీ ఓ చిన్న రిక్వెస్ట్, మా అవతారాలు చూసి భయపడకండి. ఇంటి దగ్గర ఉంటే ఇలానే ఉంటాయి మా అవతారాలు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా వీడియోలో దమ్ బిర్యానీ ఎలా చేసేది చూసిండ్రంట, పిన్ని ఒకసారి చేయి పిన్ని తిందాం అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇప్పుడు నేను చేసే సింపుల్ దమ్ బిర్యానీ వాళ్ళ కోసమే. అబ్బా అబ్బా నీకు అంత సీన్ ఉందా అనుకోకండి, మరీ అంత సూపర్గా చేస్తానని చెప్పను, కానీ సింపుల్గా పర్లే బాగానే చేస్తా. ఆల్రెడీ ఇంతకుముందే మన ఛానల్లో దమ్ బిర్యానీ వీడియో ఒకటి ఉంది కదా, దాని ప్రాసెస్ అందుకే నేనేం చెప్పడం లేదు. ఇప్పుడు కూడా ఇంట్లో ఏమైతే ఉన్నాయో ఆ టైంకి వాటితోనే చేస్తున్నా సింపుల్గా పిల్లల కోసమని. వీడియోలో కనిపించేది మా పెద్దక్క అనమాట. బిర్యానీ చేసేదానికి నాకు అన్ని అందిస్తా ఉంది ఐటమ్స్ అన్ని. ఇది మా పెద్ద పెదనాన్న వాళ్ళ ఇంట్లో అనమాట. మీకు చూపించేదానికి మా ఫ్యామిలీలో అందరూ ఉన్నారు కానీ మా పెదనాన్నే లేడు. నిజంగా చెప్తున్నా, మా పెదనాన్ని చాలా మిస్ అవుతున్నా నేను. ఆయన చనిపోయే రోజు వరకు తెలీదు మా పెదనాన్న అంటే నాకు అంత ఇష్టం ఉందని. పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు కదా, మనుషులు దూరమైనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుందని. వాళ్ళకి మా మీద ఎంత ప్రేమ ఉందో తెలియదు కానీ నాకు మాత్రం వాళ్ళ మీద ఎప్పటికీ ప్రేమాభిమానాలు తగ్గవు. మా పెదనాన్నలన్నా బాబాయిలన్నా కూడా. నా వరకు విడిపోయినప్పుడు ఒకలాగా, కలిసి ఉన్నప్పుడు ఒకలాగా ఉండదు. కలిసి ఉన్నా విడిపోయినా ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది వాళ్ళ మీద అభిమానం. ఏదో ఒక డైలాగ్ ఉంటుంది కదా, మనం ఎంత ఇస్తే అంత వస్తుందని. కానీ అన్నదమ్ముల రిలేషన్లో మాత్రము గొడవలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. అది మాత్రం ఎంత ఇస్తే అంత వస్తుంది గొడవలైతే, ప్రేమాభిమానాలు తక్కువే వస్తాయి అనిపిస్తుంది. నేను చెప్పేది సమాజంలో జనరల్గా జరిగేదాని గురించి అనమాట. వీడియోలో కనిపించే ఇంకొక ఆమె మా చిన్నక్క అనమాట. వీళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారు. కానీ ఇంకో విషయం చెప్పాలి మీకు, మా నాన్న పెదనాన్నల దగ్గర నాకు ఒక విషయం చాలా బాగా నచ్చుద్దండి. మా అమ్మ పెద్దమ్మలు ఎంత గొడవ పడ్డా సరే తగాదా ఆడుకొని ఆడుకొని వాళ్ళు అలసిపోవాల్సిందే కానీ వీళ్ళు మాత్రం అసలు వీళ్ళకి చలనమే ఉండదు. ఏం జరగనట్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది నాకు చాలా బాగా నచ్చుద్ది. ప్రతి అన్నదమ్ముల మధ్య ఇలాంటి బాండింగ్ ఖచ్చితంగా ఉండాలి. నిజంగా మన ఆడవాళ్ళు గొడవ పడ్డా కానీ తొందరగానే కలిసిపోతారు అనిపిస్తుంది, కానీ మగవాళ్ళు అలా కాదు కదా. అందుకేనండి సాధ్యమైనంత వరకు ఇంట్లో చిన్న చిన్న గొడవల గురించి మగవాళ్ళకి చెప్పకుండా ఉండడమే ఉత్తమమైన పని అనిపిస్తుంది. కానీ కొంతమంది ఉంటారండి, ఎదుటి వాళ్ళు బాగుపడ్డా వాళ్ళు సంతోషంగా ఉన్నా చూడలేవు వాళ్ళ కళ్ళు. అలాంటి వాళ్ళు బయటనే కాదు మన బంధువుల్లో కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోవడం పోవడమే మంచిదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మా హాస్టల్లోనే కొంతమంది ఉంటారనమాట, నాకు కొంచెం బాగా దగ్గరైన వాళ్ళు, కొంచెం క్లోజ్గా ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్తా ఉంటారు, అక్క మా ఇలాంటి మా పెదనాన్న వాళ్ళు, మా పెదమ్మ వాళ్ళు ఇలా మేమంటే అస్సలు నచ్చదు, మేము బాగుంటే వాళ్ళు చూడలేరు, అది ఇది అని చెప్తా ఉంటారు.
మా చుట్టాలల్లో కూడా
అప్పుడు నేను వాళ్ళకి ఒకటే చెప్తా, అసలు అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకపోవడమే మనకి మన ఆరోగ్యానికి మంచిది. శుభ్రంగా మన పని మనం చేసుకోవచ్చు. అసలు వాళ్ళ గురించి పట్టించుకుంటేనే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అని. అసలు ఎందుకండి చెప్పండి, మనకి విలువ ఇవ్వని వాళ్ళు మనకంటే గొప్ప వాళ్ళైనా వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళకూడదు. మనకి విలువ రెస్పెక్ట్ దొరికే చోటికి మనకంటే తక్కువ వాళ్ళైనా వాళ్ళ కాడికి వెళ్ళాలి. అయినా ఇప్పుడున్న సొసైటీలో డబ్బులుండి మనుషులకు విలువనిచ్చే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. మనం వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు వాళ్ళని.
ఇప్పుడు మనుషుల కంటే డబ్బుకే ఎక్కువ విలువనిస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు చెప్పండి వెళ్ళడం. ఇప్పుడేమో ఇక్కడ ఇన్ని మాటలు చెప్తున్నా కానీ బిర్యానీ చేసిన రోజు మాత్రం ఎంత టెన్షన్ పడ్డానో. వాళ్ళు పాపం ఫస్ట్ టైం అడిగినప్పుడు వాళ్ళకి నచ్చినట్టు బిర్యానీ వస్తుందా రాదా, ఎట్లా చేస్తా ఏమో అని. నేను చేసే జపాన్ బిర్యానీ తినడానికి మా వాళ్ళు చూడండి అందరు ఎట్లా రిలాక్స్ అయ్యి కూర్చున్నారు. అది ఎట్టుందో ఏమో కానీ మా వాళ్ళు మాత్రం ఓకే పర్లేదు బాగానే ఉందని చెప్పి అన్నారు. ఫైనల్గా బిర్యానీ చూడండి ఇలా చేసేసిన. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఆ రోజు టేస్ట్ చూడలేదు. ఉదయాన్నే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు అన్నారనమాట, పర్లే బాగానే వచ్చింది అని. అయినా బాగలేకపోయినా చేసేది ఏముందిలేండి, ఎందుకంటే చేసేసినా వాళ్ళు తినేసిండ్రు అయిపోయింది. వాళ్ళేమో నాకు చెప్పరు నేను ఫీల్ అవుతానని. అయినా నా పిచ్చి కానీ వాళ్ళు చెప్పకపోతే మాత్రం ఊరుకుంటున్నా. నేను ప్రతి బుడ్డ పిల్ల దగ్గరికి పోయి బిర్యానీ ఎట్టుందో చెప్పండి, బిర్యానీ ఎట్టుందో చెప్పండి అని వెళ్ళి కనుక్కున్నా. పిన్ని నిజంగా బాగుంది పిన్ని అన్నారు. ఓకేలే పర్లేదు చేసినందుకు సాటిస్ఫై అయినా కొంచెమైనా అనుకున్నా. నేను చేసిన వంట ఏదైనా నాకు నచ్చకపోయినా పర్లే, నలుగురు కడుపు నిండా తిన్నారు వాళ్ళకి నచ్చింది అంటే చాలు నా కడుపు నిండిపోద్ది. నేను అలాంటి దాన్ని. లేకపోతే నా పిచ్చి కానీ మా హాస్టల్లో వాళ్ళ దగ్గరికే పోయి నేను అడుగుతా కూర ఎట్టుందో చెప్పండి అని. అప్పుడు వాళ్ళు అంటారు, అక్క నువ్వు తప్ప ఎవరు ఇట్లా అడగరు, కూర ఎట్టున్నా సైలెంట్గా తింటారులే వాళ్ళే అని కామ్గా ఉంటారు, నువ్వు మాత్రం భలే అడుగుతావు అక్క వచ్చి అని అన్నట్టు. ఇప్పుడే ఈ వీడియోని చూస్తుంటే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. సరే ఉంటా, బాయ్.